నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్, నేను మీ పీవీఆర్. తిరుమల క్యూ లైన్ లో కనీస సౌకర్యాలు లేవని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. టీటీడీ చైర్మన్ డౌన్ డౌన్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఈ ఘటనపై వైసీపీ స్పందించింది. భక్తులకు మంచినీరు అందించడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శించింది. వీఐపీ దర్శనాలతో బిజీగా ఉన్న బీఆర్ నాయుడు, శ్యామలారావు ఇప్పటికైనా స్పందించి సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేసింది.
T T D chairman, T T D chairman, T T D chairman, T T D chairman. భక్తులకు సౌకర్యాలు, భక్తులకు సౌకర్యాలు, పసిపాపలకు పాలు, పసిపాపలకు పాలు, ఆడవాళ్ళకి క్యూ లైన్లు, స్వామివారి దర్శనం కల్పించాలి.
అందరూ చెయ్యికి పైకి ఎత్తండి. అందరూ అందరూ చెయ్యికి పైకి ఎత్తండి.
స్వామివారి దర్శనం కల్పించాలి. చేతులందరూ పైకెత్తండి, చేతులు పైకెత్తండి, కనీసం నోరు రాపోయిన చేతులు పైకెత్తండి.
చేతులు అందరూ పైకి ఎత్తండి.
టీటీడీ చైర్మన్, టీటీడీ చైర్మన్, అధికారులు, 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 దేవుని దర్శనం ఇప్పించాలి, భక్తులు కాపాడాలి. T T D chairman, T T D chairman, T T D chairman, T T D chairman. భక్తులకు సౌకర్యాలు, భక్తులకు సౌకర్యాలు, పసిపాపలకు పాలు, పసిపాపలకు పాలు, ఆడవాళ్ళకి క్యూ లైన్లు, స్వామివారి దర్శనం కల్పించాలి.
అందరూ చెయ్యికి పైకి ఎత్తండి. అందరూ అందరూ చెయ్యికి పైకి ఎత్తండి.
స్వామివారి దర్శనం కల్పించాలి. చేతులందరూ పైకెత్తండి, చేతులు పైకెత్తండి, కనీసం నోరు రాపోయిన చేతులు పైకెత్తండి.
చేతులు అందరూ పైకి ఎత్తండి.
టీటీడీ చైర్మన్, టీటీడీ చైర్మన్, అధికారులు, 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 దేవుని దర్శనం ఇప్పించాలి, భక్తులు కాపాడాలి. T T D chairman, T T D chairman, T T D chairman, T T D chairman. భక్తులకు సౌకర్యాలు, భక్తులకు సౌకర్యాలు, పసిపాపలకు పాలు, పసిపాపలకు పాలు, ఆడవాళ్ళకి క్యూ లైన్లు, స్వామివారి దర్శనం కల్పించాలి.
అందరూ చెయ్యికి పైకి ఎత్తండి. అందరూ అందరూ చెయ్యికి పైకి ఎత్తండి.
స్వామివారి దర్శనం కల్పించాలి. చేతులందరూ పైకెత్తండి, చేతులు పైకెత్తండి, కనీసం నోరు రాపోయిన చేతులు పైకెత్తండి.
చేతులు అందరూ పైకి ఎత్తండి.
టీటీడీ చైర్మన్, టీటీడీ చైర్మన్, అధికారులు, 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 దేవుని దర్శనం ఇప్పించాలి, భక్తులు కాపాడాలి.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.